హాయ్ ఫ్రెండ్స్, నిన్న భారీగా పెరిగిన బంగారం ధరలు ఇంకా కొనసాగుతున్నాయి. ఇక మనం వివరాలకు వచ్చినట్లయితే నేను మీ స్నేహితుడి mittapalli. ఇవాళ తరకు వచ్చి మార్చి 3, 2024 సంవత్సరం. ముందుగా మనం కువైట్లోని మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 269 రూపాయల 3 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతేలటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 19 దినార్ల 950 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 20 దినార్ల 738 పిలుసుగా ఉంది. అదే మన భారతదేశంలోని బంగారం విషయానికి వచ్చినట్లయితే 22 మరియు 24 క్యారెట్ల బంగారం ధరలు నిన్నటికి వాళ్ళకి పెద్దగా మార్పు అయితే ఏమీ లేదు. ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 22 క్యారెట్ల బంగారం 5,875 రూపాయలుగా ఉండగా 24 క్యారెట్ల బంగారం 6,409 రూపాయలుగా ఉంది. అదే మనం భారతదేశంలో వెండి విషయానికి వచ్చినట్లయితే వెండి ధరలు కూడా నిన్నటికి వాళ్ళకి పెద్దగా మార్పు అయితే లేదు. ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 77 రూపాయలుగా ఉంది. అదే ఒక కేజీ అయితే కనుక 77,000 రూపాయలుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి కువైట్ అలాగే భారతదేశానికి సంబంధించిన బంగారం ఎక్స్చేంజ్ ధరలకు సంబంధించిన అప్డేట్స్.